గత ఏడాది కన్నా తక్కువే అంటూ ముప్పైన పది ఫలితాలు వస్తాయట థర్టీయత్ రోజు. బట్ నిన్న ఇంటర్ ఫలితాలు వచ్చినాయి. ఆ ఫలితాలల్లో ఇంటర్ ఫలితాలు విడుదల, ఫస్ట్ ఇయర్లో తగ్గిన పాస్ పర్సంటేజీ అమ్మాయిలదే హవా. ఎప్పటికీ అమ్మాయిలదే హవా, అబ్బాయిలు చూసుకోర్రి, ఎప్పటికీ అమ్మాయిలే హవా అట. మరి అబ్బాయిలు చక్కగా చదువుతలేరు, మరి పాపం ఏమైందో మరి అమ్మాయిలదే హవా. ఫస్ట్ ఇయర్లో sixty two point eight five percent, second ఇయర్లో fifty point five seven percent మంది విద్యార్థులు పాస్. ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య, వికారాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల జిల్లాలో ఘటనలు అంటూ ఇక మళ్ళీ ఆత్మహత్యలు ఏందో ఇక ఈ మార్కులతోనే అన్నట్టు ఇక జీవితం అంతా. ఈ పదో తరగతి ఇంటర్మీడియట్ మార్కులు బాగా వస్తే ఇక బయటపడ్డట్టే, ఇక జీవితంలో ఏదో సాధించినట్టే అట్లుంటాయి పిల్లగాళ్ళు. అలా తల్లిదండ్రులు కూడా అట్నే ఉంటాయి, అన్నీ పనికిరాని ఆలోచనలు చేస్తూ ఉంటారు. పాస్ అయితే సరిపోతుంది కదా, ఒకప్పుడు పాస్ అయితే గొప్ప లెక్క ఉంటుండే, అది విడిచిపెట్టిర్రు. ఇక పర్సంటేజ్ ఒకటి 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 మూడు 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 రెండు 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 అని చదువుడే. ఇక అది చదివితే అందులో ఏదో ఒక నెంబర్లో మనం ఉండాలని ఆశ. విద్యార్థులకు ఒకటి అర్థం కావాలి ఏంటిదంటే, తల్లిదండ్రులకు కూడా ఈ సోయి ఉండాలి. వచ్చే మార్కులే జీవితానికి కొలమానం కాదు. That is not only the parameter for future. ఈరోజు వచ్చిన మార్కులతోనే మన భవిష్యత్తు బాగుంటుందన్న గ్యారంటీ ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. టెన్త్ క్లాస్లో ఎస్ఎస్సిలో ఎక్కడో వెనక బెంచ్లో కూర్చున్న విద్యార్థి ఇంజనీరింగ్ చదివిన తర్వాత వాడు మంచి ఇంజనీర్ అయింది నేనే చూసిన. ఇట్లా చాలా ఉదాహరణలు ఉన్నాయి, చెప్పొచ్చు. జీవితంలో ముందు బెంచ్లో కూర్చున్నోడే ఎక్కడనో వెనక పడ్డాడు, ఎక్కడ కూడా సాధించలేకుండా ఎక్కడనో ఉండిపోయిండు, ఏ సా ఏది సాధించలేకుండా. అదే వెనక బెంచ్ల మధ్యలో బెంచ్లో కూర్చున్నోడు సరిగ్గా పాఠాలు విని వినక అల్లరి చేసి అంతే. అంటే ఆ రోజు చదువులో వెనకాల ఉన్నాడు వీడు ఎందుకు వనికిరాడరాబాయ్ అని సార్లు ఇంట్లో టీచర్ ఇంట్లో అమ్మలు అన్న ఆ అయ్యలు తిట్టిన పిల్లలు ఇలా మంచి స్థాయిలో ఉన్నారు, మంచి హోదాలలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే జీవితంలో మార్పు ఎక్కడో ఒక చోట వస్తుంది. ఏదో ఒక చోట మనం కూడా ఏదైనా సాధించాలి, మనం కూడా ఏదో ఒకటి ఇక్కడ మనం చెయ్యాలి, కృషి చేయాలని చెప్పి ఆలోచన వస్తుంది. వచ్చినాడు వాడేమి వెనకకు పోడు. డెఫినెట్గా తల్లిదండ్రులు రుద్దినంత మాత్రాన, నీళ్ళకాడ తీసుకుపోయి గుర్రాన్ని పెట్టినంత మాత్రాన తాగదు అది. దానికి దాహం వేయాలి, దాహం వేయాలంటే దానికి ఆలోచన కలగాలి, కలిగేలాగా ప్రవర్తించాలి. కానీ మార్కులు వస్తేనే బతుకుతో బిడ్డ, మార్కులు లేకపోతే నీ జీవితం సున్నా బిడ్డ అంటే అట్లా నడవది. మార్కులతోనే జీవితం కాదు, జీవితమే పోయింది అలా. ఇంకెక్కడ మార్కులు వానికి ఈ జన్మల, ఇంకెక్కడ పరీక్షలు, ఇంకెక్కడ జీవితం. ఇప్పుడు ఇప్పుడు తక్కువ మార్కులు వస్తే లేకపోతే ఫెయిల్ అయితే మళ్ళీ రాసి అవకాశం ఉంది, మళ్ళా రా రాయొచ్చు, మళ్ళీ ఫస్ట్ కూడా రావచ్చు, స్టేట్ ఫస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అది విడిచిపెట్టి అవకాశం చేజార్చుకొని చనిపోయిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నాక ఇంకో అవకాశం ఉంటుందా బతకడానికి? మళ్ళీ పుట్టడానికి అవకాశం ఉందా? తెలుసా వనకన్నా? ఈ భూమి మీద వనకన్నా తెలుసా ఇవాళ చచ్చినట్టు రేపు పుడతాడు, ఎక్కడ పుడతాడు అనేది ఏమైనా గుర్తించగలుగుతామా? సో పోతే మార్కులే పోతాయి, పోతే పరీక్షలే పోతాయి, కానీ జీవితం పోతే మళ్ళా రాదు. ఇది గుర్తెరగాలి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, జర ఆలోచన చేసుకోర్రి. తల్లిదండ్రులకు ఈ సోయి ఉండాలి కొంత. వాడు పోతే మళ్ళీ దొరకడు, పిల్లగాడు పోతే దొరకడు. మార్కులు వస్తుండొచ్చు పోతుండొచ్చు, లైఫ్లో మార్కులతోనే కాదు, అసలు ఉద్యోగాలే కాదు కదా లెక్క. మొత్తం ఉద్యోగస్తులే బతకాలనేది ఏమన్నా రూల్ ఉన్నా? అది ఏమన్నా రాజ్యాంగంలో రాసి పెట్టిర్రా ఉద్యోగాలు చేస్తేనే బతుకుతారని చెప్పి? ఖచ్చితంగా మంచి ఉద్యోగాలే కొట్టాలని చెప్పి రూల్ లేదు కదా. ఏదో ఒక ఉద్యోగం, ఏదో ఒక సంపాదన, ఏదో రకంగా ఉపాధి వెతుక్కుంటే సరిపోయే వ్యాపారస్తులు బతుకుతలేరు.
మొత్తం భూమి మీద ఉద్యోగస్తులే ఉన్నారా? కాదు కదా. సగం ఉద్యోగస్తులు ఉంటే సగం వ్యాపారస్తులు, సగం వ్యాపారస్తులు ఉంటే కొద్దిమంది వ్యవసాయం. ఇలా వ్యవసాయం మళ్ళీ తిరిగి మళ్ళా ఎప్పటిది పాతకాలం వస్తుంది, వ్యవసాయం చేస్తేనే బతుకుతాం అనే పరిస్థితికి తీసుకొచ్చారు. మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు ఉద్యోగాలు కొలువులు వదిలేసి మళ్ళీ ఇలా భూమి బాట పొలం బాట పట్టిర్రు. మనకు తిండి పెడుతున్న భూమి వైపు చూస్తూ ఉన్నారు. అది ఉంటే బతుకుతాం తప్ప ఇది ఉంటే మన కడుపుకు రాదు అనేది అర్థమైంది. అది ఉంటే తెలివి ఉంది, అది ఉంటే మేధస్సు వస్తుంది, అది ఉంటే డబ్బులు వస్తున్నాయి. కానీ బువ్వ వస్తలేదనే సోయి వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి ఊళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. వ్యవసాయమే ముఖ్యం అనుకుంటా ఉన్నారు. ఇది ఉండాలి, విద్యార్థులకు కూడా ఈ ఆలోచన కలగాలి, తల్లిదండ్రులకి సోయి ఉండాలి. దీన్ని పాడు చేసుకుంటే మార్కులు పోతే మళ్ళీ వస్తాయి కానీ జీవితం పోతే మళ్ళా రాదు. తమ్ముళ్ళు ఒకసారి ఆలోచించుకోరు.